పెళ్లిలో కన్యను గంపలో మేనమామ ఎందుకు మోసుకుంటూ వస్తాడో తెలుసా మీకు? ఇప్పుడు తెలుసుకుందామా? వెదురు బుట్ట తయారు చేసి దానిలో కొద్దిగా ధాన్యం పోసి ఆ పిల్లని అందులో కూర్చోమని గౌరీ పూజ చేయిస్తారు. బుట్టలో కూర్చుని వివాహ వేదిక మీదకు రావటం కన్నా ముందే గౌరీ పూజ చేసేటప్పుడు బుట్టలో కూర్చుంటుంది పెళ్లి కూతురు. గౌరీ పూజ చేసేటప్పుడు బుట్టలో ఎందుకు కూర్చుంటోంది అంటే అప్పుడు ఆమె ఒకరికి లక్ష్మి అవుతోంది, అవతలి వారి వద్ద భార్య స్థానాన్ని పొందుతోంది, పత్ని స్థానాన్ని పొందుతోంది. సనాతన ధర్మంలో ఆమె కామపత్ని కాదు, సహధర్మచారిణి. ఆమె ఉంటే తప్ప ఆయనకి ధర్మం నడవదు. అసలు ఆయనకి అభ్యున్నతే లేదు. ఆయనకు ఉన్నటువంటి లక్ష్మి అంటే కేవలం ఐశ్వర్యం కాదు. ఆయన అభ్యున్నతి అంతా ఎవరి మీద ఆధారపడింది అంటే ఆమె మీదే ఆధారపడి ఉంది. ఆయన ఒక యజ్ఞం చేయాలి అంటే ఆమె పక్కన ఉండాలి. ఆయన కన్యాదానం చేయాలి అంటే ఆమె పక్కన ఉండాలి. ఆమె లేని నాడు ఆయన ఏమీ చేసుకోలేడు. మరి లక్ష్మీయే కదా జీవుడికి. పైగా ఇల్లాలు కాగానే ఐశ్వర్యం ఆయనది కాదు, ఆవిడది. ఐశ్వర్యం అంతా ఆమెకి చెందుతుంది. అందుకే ఆయన వృద్ధి కూడా దేని మీద ఆధారపడి ఉంటుంది అంటే భార్య మీదే ఆధారపడి ఉంటుంది. ఆమెయే అతని లక్ష్మి. అందుకే లక్ష్మి ఉండే 5 స్థానాల్లో ఒక స్థానం సువాసిని పాపిట ప్రారంభ స్థానం. అక్కడ బొట్టు పెట్టుకు తీరాలి. అక్కడ పెట్టుకున్న బొట్టు భర్తకి కలిసి వచ్చేట్లుగా చేస్తుంది. లక్ష్మీ స్థానం అది. ఆమె లక్ష్మి అయి నారాయణుని చేరుతోంది. లక్ష్మికి ఒక లక్షణం ఉంటుంది. ఆమె నిత్యాన్నపాయిని. ఆమె ఎన్నడూ విష్ణువును విడిచిపెట్టి ఉండదు. శ్రీరామ సీతగాగా శ్రీరమ సీతగాగా నిజసేవక బృందం వీర వైష్ణవ శ్రీరమ సీతగాగ నిజ సేవక బృందము వీర వైష్ణవ చారజనంబుగాగ విరజానది గౌతమిగా వికుంఠమున్నారయ భద్రశైల శిఖరాగ్రముగాగా వసించు చేతనోద్ధారకుడైన విష్ణుడవు దాశరథి కరుణాపయోనిధి అని గోపరాజు గారు చెప్పారు. శ్రీ మహావిష్ణువు రామచంద్రమూర్తిగా వస్తే ఆమె సీతమ్మగా వస్తుంది. ఆయన కృష్ణ భగవానిగా వస్తే ఆమె రుక్మిణీదేవిగా వస్తుంది. ఆయన ఎక్కడ ఏ అవతారం స్వీకరిస్తే ఆమె ఆయన వెంటే వస్తుంది, ఎన్నడూ విడిచిపెట్టదు. అలాగే ఆ పిల్ల ఇక్కడ పుట్టింది. ఆడపిల్ల అంటే తెలుగులో అక్కడ, అక్కడికి వెళ్ళిపోయే పిల్ల ఇక్కడ పుట్టింది. ఎక్కడో నారాయణుడు ఉన్నాడు అని వెతుక్కుని వెళ్ళిపోతుంది.
ఇక్కడ లక్ష్మి పుట్టింది. అదృష్టం ఏమిటంటే ఆ లక్ష్మిని పెంచి పెద్ద చేస్తున్నాను. ఆ లక్ష్మిని కన్యాదానం చేస్తాను. ఎవరికి? లక్ష్మి ఎప్పుడు నారాయణకే చెందుతుంది. అందుకే ఆమె లక్ష్మి కనుక పద్మంలో కూర్చోవాలి. కాబట్టే వెదురుబుట్ట పద్మానికి సంకేతం. ఎందుకు పద్మంలో కూర్చోవాలి? ఆయనకు లక్ష్మిగా నేను వెళ్ళిన వేళ ఆయనకు కలిసి రావాలి, ఆయన వృద్ధిలోకి రావాలి, ఎన్నో యజ్ఞాలు చెయ్యాలి, ఎంతో ధార్మికంగా సంపాదించాలి, ఆయనకి సంతానం కలగాలి, ఆయన సంతోషం పడిపోవాలి, ఆయన తండ్రి కావాలి, తాత కావాలి, ముత్తాత కావాలి. ఆయనకు కావలసిన అభ్యున్నతుల్లో పెద్ద అభ్యున్నతి పితృ రుణం తీరాలి. తండ్రి రుణం తాను సంతానాన్ని పొందితే తీరుతుంది. ఆ సంతానం నా నుండి రావాలి. ధర్మ ప్రజాప్యత్యర్థం ఆయనకు నా ఎందున్న కామము ధర్మము చేత ముడిపడి నా నుండి సంతానం కలగాలి. ఇన్ని లక్ష్ములకు ఆదిలక్ష్మిని నేనే. నడిచి వెళ్ళకూడదు వేదిక మీదికి. లక్ష్మి అంటేనే ఐశ్వర్యం. లక్ష్మిగా ఆమె వేదిక మీదికి వెళుతోంది. నారాయణమూర్తిని పొందటానికి పద్మంలో వెళ్ళాలి. అయ్యా, నీ లక్ష్మిని తీసుకువస్తున్నాం. ఈ ప్రేమ ఎవరిది? మా అక్క చెల్లెళ్ళది. మా అక్క చెల్లెళ్ళు కన్న బిడ్డ అని మేనమామలు పరమ పరవశంతో ఆమెను లక్ష్మిగా బుట్టలో పెట్టి తీసుకుని వెడతారు. తీసుకువెళ్ళి బుట్టలోనే ఎదురుగుండా కూర్చోబెడతారు. ఈమె నీ లక్ష్మి. ఇద్దరు ఒకటి అయిపోయాక ఇక ఆమె బుట్టలో కూర్చోనక్కరలేదు. నారాయణుడి ప్రక్కనే లక్ష్మియే. అందుకే ఒక పీట మీదకి ఇద్దరూ మారిపోతారు. మారే వరకు బుట్టలోనే కూర్చుంటుంది. బుట్టలో కూర్చోబెట్టడం అనేది కేవలం మౌఢ్యమైన విషయం కాదు. ఆయన ప్రక్కన లక్ష్మి చేరుతోంది. ఇప్పుడు సుసంపన్నుడు అవుతున్నాడు. అన్ని విధాలా ఆయన వృద్ధిలోకి వస్తాడన్న భావనయే ఆమెను బుట్టలో కూర్చోబెట్టి మేనమామలు తీసుకువెళ్తారు. మేనమామలు ప్రేమైకమూర్తులు. లక్ష్మిని తీసుకువచ్చారు మా అబ్బాయి కోసం. నా ఇంటికి లక్ష్మికి వచ్చింది అంటే నా కోడలు వచ్చింది. నా కోడలు వస్తే నా ఇంటికి లక్ష్మి వచ్చేసిందని గుర్తు. లక్ష్మీదేవి వచ్చింది, నా కొడుకు ఇంకా వృద్ధిలోకి వస్తాడని పరవశించిపోయేవాడు మగపిల్లవాడి తండ్రి. అందుకే అయ్యా మీరు ఇంత ఆదరభావంతో పిల్లని తెచ్చారు, లక్ష్మీదేవిని తెచ్చారు. నారాయణుడు అని నా కొడుకును చూసి మీరు 10 కాలాలు బ్రతకండి అని ఆయుష్కారకం కనుక అంచు ఉన్న పంచెల చాపు మేనమామలకి ఇస్తారు. మేనమామలు ఎందుకు తేవాలి? తెలుగునాట ఒక లక్షణం ఉంది. అక్కా చెల్లెళ్లకు ఆడపిల్ల పుడితే ఒరేయ్ నీకు భార్య పుట్టింది అంటారు. ఎన్నడూ నేను నా మేనకోడల్ని ఆ దృష్టితో చూడలేదు. ఆమెను లక్ష్మిగానే చూశాను. నారాయణుడిని చేరుతుంది అనుకున్నాను. భర్తృభావనతో చూడలేదు. పవిత్ర భావంతో ఏ లక్ష్మిగా చూశానో ఆ లక్ష్మిగా నారాయణుడి దగ్గరికి తెచ్చాను అని తెస్తాడు. అది మేనమామ పవిత్ర హృదయానికి గుర్తు, ఆవిష్కారం. అందుకే పెళ్లి కూతుర్ని బుట్టలో తేవటం మేనమామలు తెస్తే పెళ్ళి అయిపోయాక. నిజంగా వాళ్ళు ఐశ్వర్యవంతులు కాకపోయినా ఆమెని నడిపించి కానీ ఇంకొకలా కానీ వెళ్లకుండా ఊర్లో ఐశ్వర్యవంతులు ఎవరో వాళ్ళు తమ వాహనం ఇచ్చి పంపించాలి. అథవా ఎద్దుల బండిలో తీసుకువెళతారు. వాహనంలో వెళ్ళాలి తప్ప నడిచి వెళ్ళకూడదు. ఆడపిల్లని అంత పెద్ద ఎత్తున గౌరవించి లక్ష్మిగా ఆహ్వానించినటువంటి మన జాతి ఎంత గొప్పదో కదా. ఆహ్వానించినటువంటి జాతి మన జాతి.